హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా సూపర్గా ఉన్నానండి. ఈరోజు మనం వీడియోలో మన ఇంట్లో ఉండేటువంటి సోఫాలని మన ఇంట్లో ఉన్నటువంటి వస్తువులతోటే కొత్త వాటిలాగా ఎలా తయారు చేసుకోవచ్చో, ఎలా శుభ్రం చేసుకోవచ్చో నేను ఈ వీడియోలో చేసి మీకు చూపిస్తాను. చాలామంది సోఫాలు క్లీన్ చేయడం అంటే అదొక పెద్ద పని అని అనుకుంటారు. అమ్మో ఈ పని ఇప్పుడు కాదులే, తర్వాత చేద్దాం తర్వాత చేద్దామని పక్కన పెడుతూ ఉంటారు ఆ పనిని. అర్బన్ కంపెనీ వాళ్ళకి కాల్ చేసి మనం పిలిపించుకొని క్లీన్ చేసుకున్నా కూడా ఇంత బాగా అయితే శుభ్రం చేయలేరు వాళ్ళు. నేను ఈజీ టెక్నిక్ చెప్తాను. అంతకంటే ముందుగా మీరు కనుక నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కారంటే నా నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. నా ఛానల్ వచ్చేసి kanmani kaburlu. ఒక పాత్రలో గోరువెచ్చటి నీళ్ళు తీసుకొని దానిలో మనం తినే సోడా, మనం వంటకు ఉపయోగించే సోడా ఉంది కదా, అది కొద్దిగా, దాంతోపాటుగా సాల్ట్, కళ్ళుప్పైనా మెత్తటుప్పైనా ఏదైనా పర్వాలేదు, సాల్ట్ కూడా వేసి దానిలో మనం గిన్నెలు కడుక్కొనే cleaning ఉంటుంది కదా, విమ్, నేను ఇంట్లో తయారు చేసిందే ఉంది కాబట్టి నేను తయారు చేసిందే వేస్తున్నాను. ఇందులో డిష్ వాష్ అనమాట, అదొకటి. మంచి స్మెల్ రావటం కోసం కంఫర్ట్ కూడా కొంచెం వేసాను ఇందులో. వీటన్నిటిని బాగా కలిపి మన ఇంట్లో మనం వాడి తీసేసిన బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్ తోటి వీటన్నిటిని బాగా కలిపేసి సోఫాల్లో కార్నర్స్ ఉంటాయి కదా, ఆ కార్నర్సు ఆ స్టిచ్ పడిన చోట ఎక్కువ డస్ట్ ఉంటుంది. ఇలా బ్రష్ తోటి పైన కింద ఇలా ముందు క్లీన్ చేసేసుకొని తర్వాత అటు ఇటు ఉన్నది క్లీన్ చేసుకుందాము. బ్రష్తో క్లీన్ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఆ బ్రష్ తీసేసి మనం ఒక నాప్కిన్ తీసుకొని ఆ నాప్కిన్ని ఆ నీళ్ళల్లో ముంచి బయటికి తీసి దానిపైన మనము ఒక మూతను తీసుకోవాలి. ఎందుకు అంటే ఆ మూత పైన మనము ఇలా పట్టుకోవడానికి సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఈ నాప్కిన్లో ఆ మూతను పెట్టేసి ఈ క్లాత్ని చుట్టేయాలి. మనకి చేతికి పట్టుకోవడానికి గ్రిప్ ఉంటుంది కాబట్టి ఇలాంటి మూతను తీసుకున్నాను. అది ఏదైనా గాజుదే తీసుకోవాలని లేదు, ఎటువంటిదైనా తీసుకొని టైట్గా ఇలా పెట్టేసేసుకొని దీంతో మనం ఆ సోఫా పైనంతా కూడా రుద్దుతున్నామంటే మొదట ఏమవుతుందంటే దీనికి తడి ఉంటుంది కదా, అక్కడ కొంచెం తడి అంటుకున్నట్లుగా అనిపిస్తుంది. కానీ డస్ట్ అంతా అయితే ఈ క్లాత్ మొత్తం లాగేస్తుంది. మనం సహజంగా సోఫాల మీద కూర్చొని తింటూ ఉంటాము. సోఫాల మీద టీవీ చూస్తూ కూర్చొని ఒక్కొక్కసారి తెలియకుండా టీ అలా కాఫీలు అలా వాటి మీద పడటము, అలా లోపలికి ఇంకిపోవటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదా. అటువంటి అప్పుడు కూడా దీంతో ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల ఆ లోపల ఉండేటువంటి డస్ట్ కూడా మొత్తం బయటకు వచ్చేస్తుంది.
మనం సోఫాల్ని ప్రతిరోజు క్లీన్ చేయం కాబట్టి కనీసం ప్రతి మూడు నెలలకు ఒకసారి కనుక ఇలా క్లీన్ చేసుకుని ఉంటే మనకి సోఫాలు నీట్గా ఉండటమే కాకుండా మనకి హెల్తీగా కూడా ఉంటాం మనం. ఎలర్జీ లాంటివి కొంతమందికి ఏ మాత్రం డస్ట్ తగిలినా ఎలర్జీ వస్తుంది. అటువంటి వాళ్ళు ఇటువంటి డస్ట్ ఉన్నటువంటి సోఫాలో కూర్చుంటే వాళ్ళకి ఎలర్జీ వచ్చేస్తుంది అనమాట. అందుకని ఎప్పటికప్పుడు మనం ఇలా క్లీన్ చేసుకోవచ్చు. కొంతమంది ఏం చేస్తారు అంటే ఈ సోఫాలను తీసుకెళ్ళి ఎండలో పెట్టేసేసి ఒక కర్ర తీసుకొని దాన్ని బాదుతూ ఉంటారు. మనకుండే కోపము, ఇరిటేషను అన్నీ కూడా దాని మీద చూపించేస్తూ ఉంటారు. అలా కొట్టినందువల్ల దాని మీద ఉన్నటువంటి డస్ట్ అంతా ఎగురుతుంది. అలా ఎగిరిపోయిందని అనుకుంటాం, కానీ అది గాల్లోకి ఎగిరి మళ్ళా వచ్చి దాని మీదే పడుతుంది. కాబట్టి ఎవరు కూడా అలాంటి పద్ధతులు పాటించొద్దు. నేను కూడా ఇదివరకు అలాగే చేసిన దాన్ని, అందుకే ఇప్పుడు చెయ్యొద్దు అని మీకు చెప్తున్నాను. నాకైతే ఒక గంట సేపు టైం అయితే పట్టిందండి ఇవి క్లీన్ చేయడానికి. గంట కేటాయించినందువల్ల నాకైతే చాలా తృప్తిగా అనిపించింది ఇలా క్లీన్ చేసుకోవడం కూడా. ఇలా క్లీన్ చేసిన తర్వాత మనము కొద్దిసేపు ఎండలో పెట్టాలి అని అనుకుంటాం కదా, అవసరం లేదండి. మనకి ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఈ వేడికి ఈజీగా ఆరిపోతాయి, లేదా ఫ్యాన్ గాలికి ఆరిపోతాయి. ఒకవేళ మనకి వెంటనే క్లాత్ వేసేద్దాము, మనకు అంత టైం లేదు ఆరబెట్టడానికి అని అనుకున్నప్పుడు మన ఇంట్లో మనం హెయిర్ డ్రయర్ ఉంటుంది కదా, తలని తలస్నానం చేసి ఆరబెట్టుకునే డ్రయరు, దాంతో కనుక ఒక్కసారి ఇలా పెట్టాము అంటే ఆ హీట్కి ఆ పైన ఉండేటువంటి తడి చక్కగా ఆరిపోయి నీట్గా తయారైపోతాయి. మనం వెంటనే కూడా క్లాత్ దీని మీద వేసేసుకోవచ్చు. సోఫా కవర్లు ఉంటాయి కదా, ఆ కవర్లతోటి వేసేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేస్తుంటే మనకే ఆశ్చర్యం వేస్తుంది, వీటిల్లో ఇంత డస్ట్ ఉందా, ఎన్ని రోజుల నుంచి ఈ డస్ట్ మీదే మనం కూర్చుంటున్నామా, ఏదో క్లాత్ వేస్తున్నాం కాబట్టి అవన్నీ మనకు కనపడట్లేదు, అంతేగాని లోపల ఇంత డస్ట్ ఉందా అనే ఫీలింగ్ వస్తుంది. ముఖ్యంగా ఇలా సోఫాలు కుట్టినప్పుడు మధ్యలో ప్లేసులు ఉన్నాయి కదా, ఆ ప్లేసుల్లో ఎక్కువ డస్ట్ ఇరుక్కొని ఉంటుందన్నమాట. సైడ్స్లో మనం తినేవి ఏమన్నా ఉంటే వాటిలో కూడా సైడ్స్లో పడిపోతూ ఉంటాయి. మనం దులిపినప్పుడు అందులోకి వెళ్ళిపోయి పక్కకు రావు. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల ఈ డ్రయర్ పెడుతున్నప్పుడు ఆ సైడ్స్లో కూడా ఏమన్నా ఉంటే కూడా మొత్తం బయటకు వచ్చేస్తాయి. వ్యాక్యూమ్ క్లీనర్ ఉంటే దాంతో క్లీన్ చేసుకోవచ్చు, కానీ వ్యాక్యూమ్ క్లీనర్తో కంటే కూడా దీంతో నాకు ఎందుకో బాగా నీట్గా వచ్చినట్లు అనిపించింది. ఇలా సోఫా పై కవర్స్ వరకు క్లీన్ చేసిన తర్వాత వాటర్ చూడండి ఎంత మురిగ్గా అయిపోయినాయో. ఇప్పుడు ఈ నీళ్లు పారబోసేసి మళ్ళీ వేరే నీళ్లు తీసుకొని సోఫాని క్లీన్ చేస్తాను. మళ్ళీ చెప్పాను కదా, వాటర్లో తినే సోడా, సాల్ట్, మనం డిష్ వాష్ క్లీనర్ ఉంటుంది కదా అది కొద్దిగా కొంచెం కంఫర్ట్ వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. అలా తీసుకుని వాటితోటి ఇలా గనక క్లీన్ చేస్తే మీకు చూపిస్తా చూడండి, అసలు ఎంత మురికి ఉందంటే చూడండి నాప్కిన్ ఎలా నల్లగా తయారైపోయిందో.
ఇలా కొద్దిసేపు సమయాన్ని కేటాయించామంటే చాలండి. వాళ్ళని బయట వాళ్ళని పిలిపించి వాళ్ళు ఎప్పుడు వస్తారని వెయిట్ చేసి, వాళ్ళు క్లీన్ చేసి వెళ్ళేదాకా వెయిట్ చేసి, వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా మనకు పని ఉంటుంది. వాటిని మొత్తం మనమే తుడుచుకొని మళ్ళీ లోపలికి తెచ్చుకొని పెట్టుకోవడం, ఇవన్నీ ఇవన్నీ చేసే బదులు మనమే వీటిని క్లీన్ చేసుకుంటుంటే అయిపోతుంది. డబ్బు ఆదా ఒకటి మాత్రమే కాదండి, ఇక్కడ మనం క్లీన్ చేసుకున్న తృప్తి కూడా మనకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఒకసారి చూపిస్తాను చూడండి, అసలు ఎంత మురికి అయిపోయిందో నాప్కిన్ అంతా కూడా. అటు ఇటు మార్చి మార్చి ప్లేసులు మార్చేసా నాప్కిన్కి అంతా చాలా మురికి వచ్చేసింది. ఫోన్లో పాటలు పెట్టుకోను, లేకపోతే ఇంకెవరితోన్నా కాల్ మాట్లాడుతూనో చక్కగా మన టైంని ఇలా కూడా వినియోగించుకోవచ్చు, క్లీన్ చేసుకోవచ్చు, అలాగే మనం మాట్లాడుతూ కూడా ఉండొచ్చు. ఇటువంటి పనులకి ఎక్కువ కాన్సన్ట్రేషన్ దాని మీద చెయ్యాలి అనేది ఉండదు కాబట్టి మీతో మాట్లాడుతూ నేనైతే సోఫాను చక్కగా క్లీన్ చేసేస్తున్నానండి. చూడండి ఎంత నాప్కిన్, ఎలాంటి నాప్కిన్ ఎలా వచ్చిందో. ఈ నీళ్ళు చూసారా ఎంత మురికి నీళ్ళు వచ్చేసాయో ఒకసారి చూడండి. నల్లటి వాటర్ అయిపోయినాయి, తెల్లటి వాటర్ కాస్త. మీరు కూడా ఇంట్లో ఇలాగే క్లీన్ చేసుకుంటారా? ఇంకేమన్నా పద్ధతులు ఉన్నాయా? మీరు ఎలా క్లీన్ చేస్తారో ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను చూపించిన విధానం ఎలా అనిపించిందో కూడా ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా ఈ టిప్ పాటించి ఇలా ఈజీగా క్లీన్ చేసుకుంటారు.